ఈరోజు ఈ కార్యక్రమానికి మరి మన విశిష్ట అతిథి మన నరసరావుపేట పార్లమెంటు సభ్యులు, రాబోయే రోజుల్లో మన నరసరావుపేటకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి, మరి యువకులు, విద్యావంతులు, అభివృద్ధి పట్ల అత్యంత ఆసక్తి కనిపించే మన లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి ఈ దుర్గి మండలం తరఫున మీ అందరూ మీ కరతాళ ధ్వనులతో ఆహ్వానం పలకాల్సిందిగా, మీ అందరూ చప్పట్లతో ఆహ్వానం పలకాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు జానకిరామయ్య గారికి, చిరుమామిళ్ళ మధుబాబు గారికి, యాగంటి గారికి, శివారెడ్డి గారికి, మరి ముఖ్యంగా మన నియోజకవర్గంలో అయితే ఈ కొద్ది రోజుల్లో జనసేన మరి నాయకులైతే నేను ఒక్క మాట చెప్తున్నాను, మనకన్నా కష్టపడటం కోసం వాళ్ళు నిరంతరం శ్రమిస్తా ఉన్నారు. మనం కూడా వారిని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితి. కాకపోతే చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, నలభై సంవత్సరాల నుంచి మనం రాజకీయాలు చేస్తున్నాం కాబట్టి అది మనకు కొంచెం ఆసక్తి తగ్గింది అనుకుందాం. కాకపోతే ఈరోజు ఈ రాష్ట్రంలో కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ గెలుపు బ్రహ్మారెడ్డి కోసం కాదు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారి కోసం కాదు, చంద్రబాబు నాయుడు గారి కోసం కాదు, పవన్ కళ్యాణ్ గారి కోసం కూడా కాదు. మన మన భవిష్యత్తు కోసం, మన భద్రత కోసం, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన నడుస్తూ ఉంది. నేను అడుగుతా ఉన్నాను, ఈ మండలంలో గతంలో ఎంతమంది పోలీస్ స్టేషన్లో పోయారు, ఎంతమంది పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిన్నారు? కనీస గౌరవం పోలీస్ స్టేషన్కి వెళ్తే మీకు దక్కుతుందా? అవమానించటం, అవహేళన చేయటం, ఇబ్బంది పెట్టటం, తప్పుడు కేసులు పెట్టటం, మరి తప్పుడు అక్రమ కేసులు పెట్టటం, అరెస్టులు చేయటం, సాధింపులు, వేధింపులు ఇవన్నీ కూడా ఈ దుర్గి పోలీస్ స్టేషన్లో కానీ ఈ మాచర్ల నియోజకవర్గంలో ఏ పోలీస్ స్టేషన్ సీసీటీవీ ఫుటేజ్ని అడిగినా చెప్తాయి, ఏ రికార్డుని అడిగినా చెప్తాయి, ఏ లాఠీని అడిగినా ఎంతమంది ఒళ్ళ మీద కరాల నృత్యం చేసిందో చెప్తుంది. పల్నాడు అంటే పౌరుషాల గడ్డ, అది గతం. ప్రస్తుతం మనం బానిసత్వంలో బతుకుతున్నాం. క్షణం క్షణం భయపడుతూ టీ స్టాల్ దగ్గర నిలబడి పేపర్ చదువుతూ సమకాలీన రాజకీయాలని గురించి ప్రస్తావించుకోవాలంటే కూడా మీరు వెనక ముందు చూసుకొని మాట్లాడే పరిస్థితి. ఎవడి సొమ్ము ఎవరిని పెట్టి పోషిస్తున్నాడు? మీకెవరికైనా ఈ ఎమ్మెల్యే జీతాలు ఇస్తున్నాడా, జీవితాలను ఇస్తున్నాడా, మిమ్మల్ని ఏమైనా బతికిస్తున్నాడా? అతనే కాదు, ఎవ్వరు కూడా మిమ్మల్ని బతికించటం లేదు. మీ కష్టంతో, మీ తెలివితేటలతోటి మీ అందరూ బతుకుతూ ఉంటే మీ బ్రతుకులకు కూడా అడ్డం తగిలే పరిస్థితి. మంచి చేయకపోగా దుర్మార్గంగా వ్యవహరిస్తూ అందరి ఆర్థిక మూలాలను దెబ్బతీస్తూ భయపెడుతూ అణు అణువున మరి అక్రమంగా ఇబ్బందుల పాలు చేస్తూ చివరికి ఎప్పుడో ఒకసారి జీవితంలో ఒకసారి పెళ్లి చేసుకునే వ్యక్తి ఆ ఇంట్లో డీజే పెట్టుకోవాలంటే ఈయన అనుమతి కావాలి. ఒక పాట కచేరీ పెట్టుకోవాలంటే ఈ అధికార పార్టీ అనుమతి కావాలి. అంతటితో ఆగలేదు ఈ దుర్మార్గం. హిందువులు పండగ చేసుకోవాలనేటప్పుడు గణేష్ విగ్రహం పెట్టుకోవాలంటే వీళ్ళ అనుమతి కావాలి.
చివరికే మీ ఇంట్లో పెళ్ళిళ్ళకి నాలాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే మీ స్నేహితుడు కదా అని బ్రహ్మారెడ్డిని పిలిస్తే వాళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టే పరిస్థితి. మరి రేపు భవిష్యత్తులో మీ బిడ్డల్లో మీ బిడ్డలకి ఎవరిని ఎవరికి ఇచ్చి పెళ్లి చేయాలనేది కూడా వాళ్ళే నిర్ణయిస్తారా? ఏంటి మీ మీద పెత్తనం? ఇతగాడి పెత్తనం ఏంటని అడుగుతున్నా. ఒక్కటే తప్పు చేశారు. ఇంకా మోటుగా చెప్పాలంటే ఒక సామెత చెప్పాలి కానీ ఆడబిడ్డలు ఉన్నారని చెప్పట్లేదు నేను. బొమసి బాపనాయన పోతే గునిసి గూనోడు పుట్టాడంట. ఆమె పాపం మహా ఇల్లాలే, కానీ బిడ్డలంటే బాగా, పిల్లలంటే బాగా ఆసక్తి. అందమైన నా కొడుకు కావాలి అనేది ఆమెకి. కానీ ఆమె మనసులో శారీరకమైన వాంఛలేం లేదు. మనసు మాత్రం ఓ మంచి బిడ్డను కనాలి, అందమైన బిడ్డ నాకు కావాలంటే. ఆమెకు ఆలోచించంగా ఆలోచించంగా గుడిలో పూజారి గారు గుర్తుకొచ్చాడు. పొటేరు లాంటి ముక్కు, నిమ్మకాయ లాంటి గుడ్లు, పచ్చటి పసిమి, బ్రహ్మాండంగా ఉన్నాడు అయ్యగారు అని చెప్పేసి ఒక తప్పు చేసింది పాపం. అంతా బాగానే ఉంది, ఓ మోపిల్లగాడు పుట్టాడు. ఏమో ముందే చూసింది కానీ వెనకన్న గూని చూడలే. చివరికి గూనోడు. అది ఒక సామెత. మనం నేనేం కొత్తగా చెప్పట్లేదు తల్లి, ఇది భ్రమసి బాపనాయన పోతే గునిసి గూనోడు పుట్టాడని చెప్పి మన పెద్దోడు చెప్పిన సామెత. ఈరోజు ఈ రాష్ట్రం పరిస్థితి కూడా ఇదే ఉంది. భరత్ అనే నేనని ఒక సినిమా వచ్చింది అప్పుడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఊహించుకున్నారు. నువ్వు నేనేదో ఉద్ధరిస్తాడు, ఒక్క అవకాశం అన్నాడు, ముద్దులు పెట్టాడు, తలలు నిమిరాడు, చివరికి తలల్లో పేలు కూడా చూశాడు. ఒక్క అవకాశం ఇస్తే మన జీవితాలకే మరో అవకాశం ఉందా లేదనే పరిస్థితిలో ఈ రాష్ట్రంలోనే అందరి భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే సమాజంలో ఏ ఒక్క వర్గమైనా సరే మరి ఛాలెంజ్. యువజన శ్రామిక రైతు పార్టీ యువత భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోయింది. అమరావతి మీద కక్ష కట్టాడు.
శ్రామికులకి మరి ఈ రాష్ట్రంలో నిర్మాణ రంగాన్ని కుప్పగూల్చాడు, రియల్ ఎస్టేట్ రంగాన్ని కుప్పగూల్చాడు, పనులు లేకుండా చేశాడు, ఇసుక రేట్లు పెంచాడు. వస్తా, మందు దగ్గరికి వస్తాను. మరి మందు రేట్ అంటమ్మా, ఆడబిడ్డలందరికీ చెప్పాడు ఆ రోజు, మీ పుస్తెలు పెంచుతున్నాడు, నేను గట్టిగా మోగుతో బిగిస్తాను అని. యాభై రూపాయలున్న లిక్కర్ని కరోనా టైంలో అయితే మన గౌరవ శాసనసభ్యుడు గుడంబా శంకర్ ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు చీప్ లిక్కర్ అమ్ముకున్నాడు. మళ్ళీ అంతటితోటి ఆగలేదు, లిక్కర్ని దశల వారీగా నిషేధిస్తానని చెప్పి రేట్లు పెంచాడు. రేట్లు ఎందుకు పెంచాడంటే రేట్లు పెంచితే జనం తాగరంట. అంటే ఒక సామాన్య పేద కూలీ రక్తాన్ని ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడు అనేది మీ అందరూ కూడా గమనించాలి. ఆయన తాగటం కాదు, ఆయన తాగేది మన బిడ్డలది, మీ సొమ్మే. అంటే ఒక పేదవాడి దగ్గర యాభై రూపాయలున్న చీప్ లిక్కరు రెండు వందల యాభై రూపాయలు అంటే రెండు వందలు దోపిడీ చేస్తే నెలకి ఆరు వేలు, సంవత్సరానికి డెబ్బై వేలు దోపిడీ చేస్తున్నాడు ఒక కుటుంబం మీద. ఇది ఒక్క లిక్కర్ మీదనే, తమ్ముడు చెప్పిన లిక్కర్ మీదనే. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడు. అసలు కరెంటు ఛార్జీ కన్నా మీ బిల్లు చూడండి, ఎక్స్ట్రా ఛార్జీలు ఎక్కువ ఉంటాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్న బిల్లుని దీన్ని పక్కన పెట్టి చూడండి అమ్మా. ఆ రోజు అదే ఉంది, ఈ రోజు మీ ఇంట్లో అదే ఉంది. ఇసుక రేట్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, గ్యాస్ రేట్లు పెరిగినాయి, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగినాయి, ఇంటి పన్ను పెంచాడు, అన్నీ పెంచేశాడు. మాట్లాడితే సామాజిక న్యాయం అంటాడు. సామాజిక న్యాయాన్ని సమాధి చేశాడు జగన్మోహన్ రెడ్డి. సామాజిక న్యాయం మాత్రం ఈ వడ్డింపుల్లో మాత్రం మీ అందరికీ కూడా సామాజిక న్యాయం చేశాడు. ఇక్కడ కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, అందరికీ కూడా గట్టిగానే వడ్డించాడు. ఐదు వందలు తీసుకొని పోతే అరిచేతిలో సరుకులు పెట్టుకొని వస్తున్నారు. మాకన్నా కొట్టుకెళ్ళే ఆడబిడ్డలకు బాగా తెలుసు.
భవిష్యత్తులో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మీరు ఓటేయాలి అంటే, ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల ఇరవై పైగా ఇంజనీరింగ్ కళాశాలను తీసుకొని వచ్చి, ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో మా అన్న ఇంజనీరింగ్ చేశాడు. ఇక్కడ సీట్ రాదు, కర్ణాటక తుమ్కూరు పోయి ఇరవై ఐదు వేలు ఆ రోజు అక్కడ కట్టి చదువుకొని వచ్చాడు. అలాంటి ఇంజనీరింగ్ విద్య ఈరోజు ప్రతి పేదవాడు కూడా చదువుకునే పరిస్థితి వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. దాని మూలంగానే మన గ్రామాల్లో, రైతు కుటుంబాల్లో, ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాల్లో కూడా ఈరోజు అనేక మంది ఇంజనీరింగ్ పట్టభద్రులై దేశ విదేశాల్లో మరి ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలని ఆదుకుంటున్నారు. అంటే దూరదృష్టి ఉన్నవాడికి అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, మరి మన గుంటూరు మాజీ ఎంపీ గారు గల్లా జయదేవ్ గారిది అమర్ రాజా బ్యాటరీ ఉంది, రాజకీయ కక్షతోటి దాన్ని ఇక్కడి నుంచి పంపించాడు. పంపిస్తే ఎవరికి నష్టం? ఈ రాష్ట్ర రెవెన్యూకి నష్టం. ఈ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలను దెబ్బతీశాడు. ఇక్కడికి కొత్తగా పరిశ్రమలు కానీ కంపెనీలు కానీ వచ్చే పరిస్థితి లేదు. మీ అందరూ కడుపు కొట్టుకొని మీ బిడ్డల్ని చదివించారు. ఉద్యోగం లేకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇవన్నీ మీరు ఆలోచించాలి. నవరత్నాలంటూ నవరత్నాల పేరుతో ఒక నకిలీ హారం తయారు చేశాడు. ఫీజు రియంబర్స్మెంట్ పాతదాన్నే జగనన్న విద్యా దీవెన, స్కాలర్షిప్లను జగనన్న వసతి దీవెన, ఇట్లా పేర్లు మార్చుకుంటూ అనేక పథకాలన్నింటినీ రద్దు చేసి నా నవరత్నాలు నా నవరత్నాలు అని చెప్పేసి ఒకటే కలవరింతలు. బటన్ నొక్కుతాడు పైన, కింద ఇంకో బటన్ నొక్కుతాడు, అకౌంట్లో డబ్బులు పడవు. ఏదో ఒక సాకుతోటి కరెంటు ఛార్జీలు ఆయనే పెంచుతాడు, కరెంటు మీటర్లు మారు ఆయనే మార్చబోతున్నాడు. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాన్ ఫ్యాను అని చెప్పి అంటాడు ఆయన. అట్లానే ఈ కరెంటు మీటర్ కూడా గిరా గిరా తిరగాలని చెప్పేసి ఈరోజు కొత్త మీటర్లు బిగించే ఒక కార్యక్రమం పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే ఈ మీటర్ గిరా గిరా తిరిగితే మీ మీకు మూడు వందల యూనిట్లు దాటింది కాబట్టి మీరు ఈ పథకాలకి అనర్హులు అని చెప్పి మిమ్మల్ని తొలగించాలి. ఇటువంటి కుట్రలు పన్నుతూ ఉంటాడు ఈ ప్రభుత్వం.
ఒక పనికి మాలిన ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, పరిపాలించడం వీళ్ళకి ఎక్కడా చేత కాదు. మీ అల్లా ఎవరన్నా సరే మంత్రుల పేరు, నలుగురు పేర్లు, నలుగురు మంత్రుల శాఖలు ఎవరైనా చెప్పగలిగిన వాళ్ళు ఉంటే నాకు చేయొచ్చండి. ఈ రాష్ట్రంలో మంత్రి ఎవడో తెలియదు, రాజధాని ఏదో తెలియదు. ఇది మన కర్మ, మాటల గారడి. ఆ రోజు నేను అనాథని, మా నాన్న చచ్చిపోయాడు, పెద్ద కుటుంబాన్ని ఇచ్చాడు, మీ అందరినీ ఉద్ధరిస్తాను అని చెప్పేసి కళ్ళబల్లి మాటలు చెప్పాడు. ఆ తర్వాత ఒక కోడి కత్తి డ్రామా ఆడాడు. చివరికి బాబాయిని పైకి పైకి పంపించాడు. పాపం మీ గుండెలు కరిగిపోయినాయి, వేసేసారు కుప్పలు కుప్పలుగా. ఇప్పుడు వచ్చినాయి తిప్పలు ఈ రాష్ట్రానికి. అసలు ఏం చేసినా ఈ అప్పులు ఇవన్నీ సరిదిద్దాలంటే కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఏం చేయగలుగుతారనేది మేధావుల ప్రశ్న. ఇంకొకసారి ఇతను ఇంకొకటి గుర్తు పెట్టుకోండి, మీరు పొరపాటు చేయొద్దు. ఒక్క అవకాశమే అతను అడిగింది, రెండో అవకాశం ఇచ్చారంటే మాత్రం ఇంకేమీ ఉండదు ఈ రాష్ట్రంలో. అందరం కూడా ఇక్కడి నుంచి తట్టాపుట్టా సర్దుకొని పోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి సోదరులారా, ఈరోజు మనకి ఒక మంచి యువకులు, ఐదు సంవత్సరాలు ఎంపీగా పనిచేసిన అనుభవజ్ఞులు, చదువుకొని అభివృద్ధిని చూపించాలని తపన పడే కృష్ణదేవరాయలు గారు లాంటి మరి వ్యక్తి మనకి ఈ పల్నాడు వెనకబడిన ప్రాంతం ముఖ్యంగా ఆయనకు రావటం అనేది నిజంగా మన అదృష్టంగా భావించాలి. నాలాంటోడు ఎవడైనా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా అక్కడ ఢిల్లీలో ఒక ఫైలు పరిష్కరించే శక్తి సామర్థ్యం లేదు. నేను ఎంతసేపు అన్నా అంటే మీకోసం డి అంటే డి అని పోట్లాడగలుగుతాను, కానీ ఈ ఆఫీసుల చుట్టూ తిరిగి ఈ ఫైళ్ళు ఇవన్నీ చేసే శక్తి సామర్థ్యాలు నాది లేవు. లేని చెప్పుకోవాలి కదా నేను. ఇవాళ ఆయన రావటం కూడా మన అందరం కూడా చాలా సంతోషంగా ఉంది. మనందరం కూడా మరి ఆహ్వానించాలి ఆయన విజయాన్ని. ఎక్కడైనా సరే తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా ఒక్క ఓటైనా సరే ఎంపీ అభ్యర్థి గారికి ఎక్కువ రావాలని చెప్పేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను.
లేకపోతే కృష్ణదేవరాయలు గారు రేపు నన్ను అంటారు బ్రహ్మారెడ్డి మోసం చేశాడని. కాబట్టి ఆ మాట మాట మీద నిలబడి మనుషుల మనం, ఆ మాట మాత్రం మనకి రాకూడదని చెప్పేసి ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాల ప్రజలకు కూడా చెప్తున్నాను, బ్రహ్మారెడ్డి కన్నా కృష్ణదేవరాయలు గారికి ఖచ్చితంగా ఎక్కువ ఓట్లు రావాలని చెప్పేసి సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ ఈ రాష్ట్రంలో ఈ దుర్మార్గపు పరిపాలనకి అంతం పలకాలని, దానికోసం మీరందరూ కూడా ఈ రెండు సంవత్సరాలన్నర చాలా త్యాగాలతోటి అనేక ఇబ్బందులు, అనేక కేసులు, అనేక అరాచకాల్ని, అనేక ఆర్థిక నష్టాల్ని కూడా చవిచూసి కూడా ఈ రోజు వరకు మీరందరూ పార్టీకి అకుంఠిత దీక్షతోటి పనిచేశారు. మీ అందరి అభిమానం, ప్రేమని నిలుపుకొనటానికి ప్రయత్నం చేస్తాం. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రెండు నెలలు అకుంఠిత దీక్షతోటి, అదే దీక్షతో, అదే స్ఫూర్తితోటి ఎన్నికల వరకు ఎటువంటి ఆదమర్చి ఉండకుండా ప్రతి నిత్యం కూడా మనం ఇవాళ దొంగలకి కాపలాగాస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు నెలలు మీరు కష్టపడి పనిచేసి ఇక్కడ మాచర్లలో అభ్యర్థిగా నన్ను, ఎంపీగా కృష్ణదేవరాయలు గారిని, ముఖ్యమంత్రిగా ఉమ్మడి అభ్యర్థిని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించే వరకు అవిశ్రాంత పోరాటం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, మరి ఇన్ని సంవత్సరాలు ఏ నాయకుడికి చూపని ఆదరాభిమానాలు మరి ఈ శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చిన నా పట్ల మీరు చూపించినందుకు నా బాధ్యత, మీరు ఈ రెండు సంవత్సరాలు కష్టపడితే రాబోయే ఐదు సంవత్సరాలు మీకోసం నేను పని చేస్తాను, ఇదే కష్టంతో నేను మీకు పని చేస్తానని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తూ, నేను ఎక్కడా కూడా కుల మతాలకి అతీతంగా పార్టీయే ఒక కుటుంబంగా పనిచేస్తానని మీ అందరికీ చెప్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరినీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.